దితి, అదితి అనే వీళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు. వీరిద్దరూ కశ్యప మహామునిని వివాహం చేసుకొని సవతిలయ్యారు. అదితి అందరూ బాగుండాలి అనుకునే స్వభావం కలది. అయితే దితి నేను మాత్రమే బాగుండాలి అనుకునే స్వభావం. అందుకే దితికి రాక్షసులు జన్మించారు, అదితికి దేవతలు జన్మించారు. ఎప్పుడు చూసినా అదితి సంతానమైన దేవతల చేతిలో దితి సంతానమైన రాక్షసులు చనిపోతూనే ఉండడంతో దితి బాధపడి బ్రహ్మదేవునికి ఘోరమైన తపస్సు చేసి దేవతలందరినీ ఓడించగలిగే సంతానం నాకు కావాలి అని వరాన్ని పొందింది. అలా బ్రహ్మ వరానుసారం పొందినవాడే వజ్రాంగుడు. అతని కుమారుడే తారకాసురుడు. ఈ తారకాసురుడు కూడా బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేసి కాముణ్ణే దహించిన ఈశ్వరుడికి కామం కలిగి పుట్టే సంతానమే ఒక్క ఈశ్వరుడికి మాత్రమే, అంటే పార్వతీదేవి ప్రమేయం లేకుండా ఒక్క ఈశ్వరుడికి మాత్రమే కలిగిన సంతానం నన్ను చంపగలగాలి అనే వరాన్ని పొందాడు. బ్రహ్మదేవుడు తదాస్తు అన్నాడు. దాంతో తారకాసురుడు పురుషుడికి ఒక్కటే సంతానం కలగడం అనేది సాధ్యం కాదు కదా, కాబట్టి నేను అమరుణ్ణయ్యాను అంటూ సమస్త లోకాలపై దండెత్తి అన్ని లోకాలను ఏడిపించడం మొదలుపెట్టాడు. ఆ తారకాసురుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ వెళ్ళి శివపార్వతులను వేడుకున్నారు. కాముణ్ణి చంపిన శివుడికి కామం ఎలా కలుగుతుంది? అందుకనే అమ్మవారు కొన్ని వేల సంవత్సరాలు సంతాన ప్రాప్తి కోసం ఈశ్వరుడికి తపస్సు చేస్తారు. దాంతో అమ్మవారి తపస్సు మెచ్చిన ఈశ్వరుడు అమ్మవారిని అనుగ్రహించి సంతాన ప్రాప్తినిస్తానని వరమిస్తారు. అందువల్లే శివరేతస్సు కదిలి బయటకు వచ్చింది. ఇంతలో శివమాయ వల్ల దేవతలంతా ఇలా ఆలోచించడం మొదలు పెడతారు. శివరేతస్సే ఒక మహాశక్తి, అది గనక అమ్మవారి శక్తితో కలిసిందంటే తద్వారా ఏర్పడే మహాశక్తిని మనం భరించలేము అని భావించి అగ్నిదేవుణ్ణి ఆ శివరేతస్సుని తీసుకురమ్మని పంపిస్తారు. అగ్నిదేవుడు ఆ శివరేతస్సును తీసుకొని వచ్చి గంగామాత వద్ద అనుమతి తీసుకొని గంగామాతకు అప్పగిస్తాడు. కానీ గంగాదేవి ఆ రేతస్సును ఎక్కువసేపు మోయలేక ఆ రేతస్సుని హిమాలయ శిఖర పాదాల వద్ద ఉన్న శరవణభవ తటాకంలోకి వదిలిపెడుతుంది. ఆ శరవణభవ తటాకమే ఎందుకు అంటే, గతంలో శివుడు భస్మాసురుడికి నీవు ఎవరి నెత్తి మీద చేయి పెడితే వాడు భస్మం అయిపోతాడు అని వరమిస్తాడు. అప్పుడు ఆ భస్మాసురుడు ఆ వరాన్ని శివుడి మీదే ప్రయోగించాలని శివుడి వెంట పడుతూ ఉంటే పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. కానీ ఆ భస్మాసురుడి మరణం విష్ణుమూర్తి చేతిలో రాసున్నందువల్ల అమ్మవారు తన కోపాన్ని నియంత్రించుకొని తన శరీరాన్ని నీరుగా మార్చుకొని శరవణభవ తటాకంగా మారి అక్కడ ఉంటుంది. అది అమ్మవారి యొక్క అంశ తటాకమే. అందువల్లే గంగాదేవి ఆ శివరేతస్సుని శరవణభవ తటాకంలో వదిలిపెడుతుంది. అమ్మవారి రూపమైన ఆ తటాకంలోనే శివరేతస్సు శిశువు రూపాన్ని పొందుతుంది. శిశువు రూపం దాల్చిన ఆ రేతస్సును కృత్తికామాతలు తమ లోకం తీసుకెళ్లి పెంచడం మొదలు పెడతారు.
ఆ కృతికలు మొత్తం ఆరుగురు కాబట్టి ఆ ఆరుగురి కోసం కుమారస్వామి ఆరు ముఖాలను తీసుకొని సంపూర్ణంగా కృతికల ప్రేమను పొందాడు. అందుకే కుమారస్వామికి ఆరు ముఖాలు వచ్చాయి. కుమారస్వామి క్షేత్రాలలో మొత్తం ఆరు క్షేత్రాలు ప్రధానమై ఉన్నాయి అందుకనే. తర్వాత శివపార్వతులు కృతికాలోకం వెళ్ళి కృతికల వద్ద ఉన్న తమ కుమారుణ్ణి కైలాసం తీసుకువచ్చి దేవతా సైన్యానికి అధిపతిని చేసి తారకాసుర సంహారం చేయిస్తారు. ఆ తర్వాత ఇంద్రుని యొక్క కుమార్తె అయిన దేవసేననిచ్చి వివాహం చేసి దక్షిణ దిశకి అధిపతిని చేస్తారు. శివ తేజస్సుని తీసుకెళ్లిన అగ్నిదేవుణ్ణి పార్వతీదేవి ఇలా శపించింది. నీవు సర్వభక్షకుడవి అవుతావు, అంటే మంచి చెడు అన్నింటినీ తింటావు అంటూ శపిస్తుంది. ఈ రేతస్సుని స్వీకరించిన గంగామాతను కూడా నీవు అందరి పాపాలను కడుగుతూ మలినమవుతావు అంటూ శపిస్తుంది. భూమాత కూడా ఈ రేతస్సును స్వీకరించడం వల్ల పార్వతీదేవి భూమాతను కూడా శపిస్తుంది. నీకు అందరు రాజులు భూపతులవుతారు అంటూ శపిస్తుంది. అంతేకాదు, దేవతలంతా కలిసి నా సంతానాన్ని నాకు దూరం చేశారు కాబట్టి ఇకపై దేవతలకి సంతానమే కలగరు అంటూ పార్వతీదేవి శపిస్తుంది. ఇదంతా విన్న ఈశ్వరుడు పార్వతీదేవిని శాంతింపచేయడం కోసం గతంలో పార్వతీదేవికున్న శాపాన్ని ఇలా గుర్తు చేస్తాడు. గతంలో మన్మధుడు నీ కోసం నా మీద మన్మథ బాణాలు వేసినప్పుడు నేను మన్మధుడిని దహించి వేయగా అతని భార్య రతీదేవి నీకు శాపమిచ్చింది కదా, నీవు ఎప్పటికీ గర్భధారణ చేసి సంతానాన్ని కనలేవు అని శాపమిచ్చింది కదా, ఆ శాపం కారణంగానే నేడు ఇలా జరిగింది అని ఈశ్వరుడు పార్వతీదేవికి గుర్తు చేస్తాడు. ఈ మాటలు విన్న పార్వతీదేవి శివుణ్ణి ఇలా అడుగుతుంది. తారకాసురుడు అడిగాడు కదా అని బ్రహ్మదేవుడు అటువంటి వరాన్ని ఇవ్వడం, మీరేమో ఆ వరాన్ని నిజం చేస్తానని దేవతలకి మాటివ్వడం, నాకేమో రతీదేవి శాపం ఉండడం అంతా బాగుంది. కానీ ఇందులో మన కుమారుడు చేసిన దోషం ఏముంది? తను పుట్టకముందే నాకెందుకు దూరమయ్యాడు అని అడుగుతుంది. అందుకు సమాధానంగా ఈశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు. బ్రహ్మ మానస పుత్రులలో ఒకరైన సనత్కుమారుడు తన పూర్వజన్మలో వేదాలను చదువుతూ, ఎందుకు ఈ దేవతలంతా రాక్షసులను ఇలా భరిస్తూ ఉన్నారు, ఒక్కసారిగా చంపేయచ్చు కదా, నాకు గనక ఒక్క అవకాశం ఉంటే వీళ్ళందరినీ చంపేస్తాను అంటూ చాలా బలంగా అనుకుంటూ ఉండేవాడు. కానీ అతనికి ఆ జన్మలో అటువంటి అవకాశం దొరకలేదు. తరువాత జన్మలో సనత్కుమారుడిగా పుట్టాడు. అతనికి గత జన్మ గుర్తు లేకపోయినా అతని వాసనా బలం మాత్రం అలాగే ఉండిపోయింది. అందుకనే అతని మీద ప్రేమతో మనము అతని వద్దకు వెళ్ళి ఏదైనా వరం కావాలంటే కోరుకో అని అంటే అతను ఏమీ కోరలేదు. అయినప్పటికీ మనం ఆ సనత్కుమారుని పూర్వజన్మ వాసన తొలగించడం కోసమని మన పుత్రుడిగా జన్మించమని మనమే తిరిగి వరం పొందాం. అప్పుడు ఆ సనత్కుమారుడు, నేను గర్భవాసం చేయలేను, కేవలం మీకు మాత్రమే పుత్రుడిగా వస్తాను అంటూ కోరుకున్నాడు. అందువల్లే కేవలం నాకు మాత్రమే పుత్రుడిగా జన్మించి తన పూర్వజన్మ వాసనను నిజం చేసుకోవడం కోసమై దేవతా సైన్యానికి అధిపతి అయ్యి రాక్షస సంహారం చేశాడు పార్వతి అని వివరిస్తాడు ఈశ్వరుడు.